హాయ్ హలో అండి, welcome to our channel. ఇవాళ వచ్చేసి మనము బొబ్బర్లు, అలసంద కూడా అంటారు. దీంతో మనము tea time snack చేసుకుందాం రండి. ఎప్పుడైనా బోరింగ్ కొట్టినప్పుడు కూడా తినడానికి చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ప్రోటీన్ కూడా కదా. దీనికోసం ఫస్ట్ మనం అలసందలు నీట్గా క్లీన్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఒక త్రీ టు టూ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. దాని తర్వాత వాష్ చేసి ఒక క్లాత్ మీద అవి గాలికి ఆరేయాలి. వాటర్ దాంట్లో వాటర్ కంటెంట్ మొత్తము డ్రైన్ అయిపోవాలి, బాగా పొడి పొడిగా రావాలన్నమాట. ఒక వన్ అవర్ అట్లా పట్టిద్ది అది వాటర్ మొత్తం పీల్చుకోవడానికి, ఆరడానికి. అది అట్లా అయ్యేలోపు ఈ లోపు మనం ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, దాంట్లోకి ఎమ్మటే మసాలా కలుపుకోవాలి. కాబట్టి ఫస్ట్ మసాలా కలుపుకోవాలి. దానికి కావాల్సిన అది ఏంటంటే కొంచెం పసుపు, కారము, సాల్ట్, కొంచెం చాట్ మసాలా వేసి ఇవి కలిపి రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రై చేసిన తర్వాత వేడి మీదే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మనం బ్యాచెస్ బ్యాచెస్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఒక్కొక్క బ్యాచ్కి కొంచెం కొంచెం వేసుకొని లాస్ట్లో అన్నీ అంతా అయిపోయిన తర్వాత చూసి మళ్ళీ టేస్టింగ్కి ఎంత పడుతుందో చూసేసుకోవాలి. ఆ వేడి మీద వేస్తేనే కొంచెం బాగా పట్టిద్ది ఆ మసాలా అనేది. ఇలా ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టి ఇంకా అవి వాటర్ ఏవైతే బాగా ఆరిపోయిందో దాని తర్వాత ఇట్లా స్ట్రెయినర్ పెట్టి చేసుకుంటే ఏంటంటే మనకి తీసేసే మసాలా అది అలసందలు వేగిన తర్వాత తీసేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. మామూలు మనం జల్లిగంటతో తీసే ఒక్కొక్క కొన్ని కొన్ని అట్లా ఉండిపోతాయి కదా, అవి తీసే లోపు కొన్ని మాడిపోతూ ఉంటాయి. ఇలా స్ట్రెయినర్ అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట ఫ్రై చేసి తీసుకోవడానికి. ఇట్లా బ్యాచెస్ బ్యాచెస్ లాగా ఇలా మనము ఫస్ట్ వేసినప్పుడు ఎక్కువ బబుల్స్ వస్తాయి. బబుల్స్ ఎప్పుడైతే తగ్గిపోతాయో అది కుక్ అయినట్టు. ఇంకా అప్పుడు తీసేసి మరీ ఓవర్ కుక్ చేయకూడదు, మాడిపోతాయి. ఇంకా ఇలా తీసేసి మనకి కొంచెం కొంచెం మసాలా కలుపుకొని లాస్ట్లో ఎంత మసాలా పౌడర్ పట్టిద్దో కలుపుకొని ఇంకా దీంట్లో కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేస్తున్నాను నేను ఫ్లేవర్ కోసము. యాడ్ చేసుకొని ఇంకా మొత్తం మన టేస్ట్ చూసుకొని ఇంకొంచెం పట్టిద్దా చూసి కలుపుకుంటే మనం మసాలా అలసంద రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. ఎప్పుడు బూందీ ఇలాంటివి తినడం కంటే ఇలా ట్రై చేయండి. ఇవి అలసందలు కదా, చాలా ప్రోటీన్ కూడా మంచి, హెల్త్కి మంచిది కూడా. వన్ కప్ తింటే మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు వన్ వీక్ టెన్ డేస్ దాకా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.